93 సంవత్సరం, 1993వ సంవత్సరంలో ఇక్కడ ఉన్నటువంటి బాధ్యులు శాఖమూరి అప్పారావు, పటేల్ సుధాకర్ రెడ్డి, మా ఆర్ఎస్ బాధ్యులు మమ్మల్ని ప్లీనరీ సమావేశానికి ఆదిలాబాద్కు పంపించినప్పుడు 17 రోజులు ఆ ప్లీనరీ సమావేశంలో మెదక్ జిల్లా బాధ్యులుగా నన్ను పంపించినప్పుడు 17 రోజులకు 3 రోజులు గడిచిన తర్వాత గద్దరన్న గారితో మాకు సంబంధాలు ఏర్పడి అక్కడ ఉన్నటువంటి గద్దరన్న అంటే నేను ఎప్పుడు చూడలే, కానీ ఆయన చూస్తుంటే చెప్పలేని ఆనందం ఉప్పొంగుతుంది, ఆ కొండలలో నా గుండె ఉప్పొంగుతుంది. అలాంటి ఆ పరిచయం 2010 దాకా మాకు పరిచయం. అక్కడి నుంచి దుబ్బాకల కమలాకర్ అన్న ఇట్లా పెద్ద పోరుబాట కార్యక్రమాన్ని నిర్వహించినాం. మరి అన్న కోసం ఒక రెండు లైన్లు పాడి నేను ముగించుకుంటాను, ఎందుకంటే సమయం చాలా ఆసన్నమైంది. గౌరవ శాసనసభ్యులు సిద్దిపేట మా అన్నగారు తన్నీరు హరీష్ రావు అన్నకు ప్రత్యేకంగా కళాభివందనాలు తెలియజేసుకుంటే అందరికీ సమయం లేదు కాబట్టి తమ్ముడు. విప్లవాల బాటలో నడిసిన ధీరుడా,
విప్లవాల
విప్లవాల బాటలో నడిసిన ధీరుడా, తుపాకి తూటను మోసిన సూర్యుడా, నేల కొరిగి పోరాట నారుకు నీరైనట్టి మా గద్దరన్నకు విప్లవాభివందనం, మా విఠలన్నకు పోరాట వందనం, మా గద్దరన్నకు విప్లవాభివందనం, మా విఠలన్నకు పోరాట వందనం. మెదకు జిల్లాలోని తూప్రాను మండలములో ఉదయించిన సూర్యుడు గుమ్మడి విఠలన్న. కార్మిక కర్షక రాజ్య స్థాపనకు సారథుడై భూమి భుక్తి విముక్తికై రక్తం చిందించిన మా గద్దరన్నకు విప్లవాభివందనం, మా విఠలన్నకు పోరాట వందనం. అన్నపూర్ణ ఈ దేశము ఆకలి బాధెందుకని మనిషికి మాట్లాడే హక్కు లేనట్టి వ్యవస్థ మనగద్దని సాయుధమై సమరాన్ని నడిపిన మా గద్దరన్నకు విప్లవాభివందనం, మా విఠలన్నకు పోరాట వందనం. పల్లెల్లో జరిగే పొరుగు ప్రజల కూడగట్ట నీవు దీర్ఘకాల సాయుధ పోరాటమే మన మార్గమని విడివిడిగా పయనించి ఐక్యతగా దెబ్బతీయా. రహోశుద్ధ నిర్మాతగా నగరానికి చేరిన నరహంతక పాలకుల్ల పక్కల్లో బల్లెమై మా కోవెక చెందినట్టి దోపిడొల్ల త్రుంచినావే. మా గద్దరన్నకు విప్లవాభివందనం, మా విఠలన్నకు పోరాట వందనం. విత్తు మరణించిందే మొక్క రూపమెత్తుటకై, కొవ్వొత్తి కరిగింది చీకటిని చీల్చుటకు వెలుతురులే వేల కొద్ది వీరులకు స్వాగతంగా వీరూపాలే సూపాలై వెలిసెను మా బాటలో. మా గద్దరన్నకు విప్లవాభివందనం, మా విఠలన్నకు పోరాట వందనం, మా గద్దరన్నకు విప్లవాభివందనం, మా విఠలన్నకు పోరాట వందనం. Thank you sir.